Audio Jungle.
ఇక్కడ మీరు కూర్చున్న మీరు అనుకుంటున్నది ఏంటో నాకు తెలియదు, కానీ కొంతమంది మనస్తత్వాలు నేను చెప్తానండి. ఏ వాక్యం నాకు కాదులే ఎవరికో అనుకోకు. చూసే దేవుడు పైన ఉన్నాడు, తోలు తీస్తాడు, జాగ్రత్త కొడక అని మా దగ్గర ఉన్న ఒక అన్న పాట రాశాడు. ఎవరు చూడరని ఎగురుతున్నావు, చూసే దేవుడు పైన ఉన్నాడు, తోలు తీస్తాడు, జాగ్రత్త కొడక. బ్రదర్స్ మిమ్మల్ని అనేది, సిస్టర్ని కాదు, బ్రదర్స్ అంటారు. మనం అనుకుంటాం విచ్చలవిడిగా తిరుగుతాం, విచ్చలవిడిగా పాపం చేస్తాం, విచ్చలవిడిగా అన్నీ చేస్తాం. కానీ ఏ నన్ను ఎవరు చూడట్లే, ఏ మా పాస్టర్ గారు నన్ను చూడట్లేదుగా, నా ఇష్టం. చర్చి పోతే మనం బుద్ధిమంతులం, డీసెంట్ మ్యాన్ అంటారు, పర్ఫెక్ట్ అంటారు. పర్ఫెక్ట్ కాదు, బెడ్ తీస్తాడు దేవుడు. కాబట్టి జాగ్రత్త. తోలు తీసి డోలు కడతాడంట దేవుడు. తోలు తీసి ఏం చేస్తాడు దేవుడు? మన ముందు కూడా అలా కడతాడు. సరే కొట్టండి, కొట్టండి బ్రదర్, దానిలాగా కడతాడంట. ఈ ఒక్కసారి నేను మారు మనసు పొందనప్పుడు ఎంత చెప్పదు, కానీ చర్చిలో నా పాత్ర లేదు, ఒక 5 నిమిషాలు మాత్రమే. ఇది కొట్టాలన్నా కూడా నేను డబ్బులు వసూలు చేస్తాను మా అమ్మగారి దగ్గర, మా నాన్నగారి దగ్గర. నేను కొట్టాలా 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు నేను కొట్టను. ఎవరైనా సేవకులు వస్తే మిస్టర్ పర్ఫెక్ట్ అనమాట. 5 నిమిషాల మట్టుకే మళ్ళీ కనబడడం మనం అందరం. కానీ ఎప్పుడైతే దేవుడు అన్న అంటది కదా, సారీ నయోమి అంటది కదా, సర్వశక్తి మంతుడు ఆమెకి ఏం కలుగజేశాడంట చెప్పండి? ఏం చేశాడంట బ్రదర్? సర్వశక్తి మంతుడు ఆమెకి ఏం చేశాడంట చెప్పండి? ఆమెకు దుఃఖం కలుగజేశాడంట, బాధ కలుగజేశాడంట. అలాగే నాకు కూడా దేవుడు ఒక బాధ కలుగజేశాడు. దేవుడు కదా బాధ ఎందుకు కలుగజేస్తాడు? ఏంటి బ్రదర్, దేవుడు కదా బాధ ఎందుకు కలుగజేస్తాడు అంటారు. ఆయన బాధ కలిగించలేదంటే మనము దేవుని దగ్గరికి రాము. హల్లెలూయా. నువ్వు సంతోషంగా ఉంటే నీకు దేవుడు ఎందుకు? నువ్వు ఆనందంగా ఉంటే ఇంకా నీకు దేవుడు ఎందుకు? దేవుడితో పని ఉంది. అట్లా దేవుడు ఒక్కసారి బాధ పెడితేనే ఆ బాధలో నుండి దేవుని శక్తి ఏందని మనం తెలుసుకోగలుగుతాం. ఆ రోజు దేవుడు నాకు ఆ బలహీనత పెట్టకపోయి ఉంటే ఈ రోజు ఇక్కడ నిలబడి నేను వాక్యం చెప్పను కదా. ఈరోజు ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పే పరిస్థితి లేదు. కనుక ప్రియమైన వారలారా, మొరపెట్టాలి ఈరోజు. మళ్ళా చదువుదాం ఒకసారి మాట రెండవ వచనం.
నా
మందు నేను ప్రభువును వెదకి తిని, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది.
ఈయన ఏం చేస్తున్నాడంట చూడండి. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికి తిని. ఈరోజు మనం వెతుకుతా ఉన్నాం ఏంటి తెలుసా? అమ్మా నా ఫోన్ ఎక్కడ పెట్టాను చూసావా అంటారు. నానా నా ఫోన్ ఎక్కడ పెట్టాను నానా అంటారు. చెల్లి నా ఫోన్ ఎక్కడ పెట్టానమ్మా అని అడుగుతారు. ఫోన్కున్న విలువ దేవునికి లేదా? హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఫోనుకున్న విలువ నిన్ను సృష్టించిన నీ దేవునికి లేదా? నువ్వు ఫోన్ చూసినంత టైం, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చూస్తావో అన్నిసార్లు నువ్వు బైబిల్ చూస్తే ఎప్పుడో బాగుపడేవాడు. హల్లెలూయా. ఇప్పుడే ఇది రక్షణ సమయం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. కాబట్టి దేవుడు నిన్ను రక్షించాలని ఆశపడతా ఉన్నాడు, నిన్ను కాపాడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. కాబట్టి నువ్వు మొరపెట్టు, ఆయన నిన్ను విడిపిస్తాడు. సో మొదటిగా మనం ఏం చేయాలి? మొదటి పాయింట్ చెప్పుకున్నాం. ఏం చేయాలి మనం?
మొరపెట్టాలి.
అది సిస్టర్ ఒక్కరే చెప్తున్నారు అంతే, మీరు అందరు వినట్లే, మీరు వినట్లేదని అర్థమైంది. రెండవదిగా మనం ఏం చేయాలంటే ప్రభువును వెతకాలి. హల్లెలూయా. ఏం చేయాలి రెండవదిగా? ప్రభువును వెతకాలి. అలాగే కీర్తన, ఇదే కీర్తనలో 46వ కీర్తన 1వ వచనం చూద్దాం.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
చూసారా? నేను ఎవరంట? ఆపత్కాల సమయంలో నమ్ముకొనదగిన సహాయకుడు అంట. మనం నమ్ముతాం చాలా మందిని. మనం నమ్మి ఏమవుతామంటే మోసపోతూ ఉంటాం. ఎంతమంది ఉన్నారు మోసపోయిన వాళ్ళు? చేతులు ఎత్తండి, నేనేమనుకోను. ఎవరినైనా నమ్మి మోసపోయిన వాళ్ళు? నేనైతే చాలా మందిని నమ్మి మోసపోయినాను, చాలా మందిని నమ్మి మోసపోయినాను. అయ్యో మన వాళ్ళే కదా, సహాయం చేయాలి అనుకుని నమ్మి మోసపోయా. కానీ దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకంటే అధికమైన స్థానంలో పెట్టాడు. హల్లెలూయా. అందుకనే ఎంతమంది మోసపోయారు? ఎవరు లేరు మోసపోయిన వాళ్ళు? సువార్తమ్మ గారు చూడండి, మోసపోయారా మోసం చేశారా? మోసం చేశారా? మీరు చెప్పట్లేదంటే మోసం చేసినట్టే లెక్క. మోసం చేశారా మోసపోయారా? రెండిట్లో ఏదో ఒకటి. First or second. మోసపోయారా లేదా? మోసపోతే చేతులు ఎత్తండి, మోసపోలేదనుకుంటే చేతులు ఎత్తకండి. మోసం చేస్తున్నామంటే ఎత్తకండి. మోసపోయారా?
ఒక ఆయన అన్నాడు, మోసపోయావు తమ్ముడు అంటే, అవును మోసపోయాను. ఎక్కడంటే దేవుడే మోసం చేశాడు నన్ను అంటాడు. ఓ మా తండ్రి దేవుడు మోసం చేశాడంటే ఆయన్ని. నేను అన్నా, నువ్వు దేవుడిని మోసం చేయకుండా చాలు, నువ్వు దేవుడిని మోసం చేయకుండా చాలు, సేవకుని మోసం చేయకుండా చాలు, సంఘాన్ని మోసం చేయకుండా చాలు. అర్థమవుతుందా? చూడండి, ఇక్కడ మనం నమ్ముతాం, సహాయంగా వెళ్తాం, కానీ ఇక్కడ నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరు? నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరయ్యా చెప్పండి? అటుపక్క వాయిస్ వస్తుంది, అటుపక్క వాయిస్ వస్తుంది, కానీ ఇటుపక్క వాయిస్ నాకు రావట్లేదు. చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు మీతో, నాతో కాదు. ఒకసారి మీ సేవకుల ప్రయాసని అర్థం చేసుకోవాలి. అంత దూరం నుండి వచ్చారు, అంత దూరం నుండి ఎంతో ప్రయాసపడి కనిపెట్టి దేవుని దగ్గర అడిగి వాళ్ళు ఈ వాక్యాన్ని మా కొరకు సిద్ధపరిచారు. దేవుడే మాట్లాడమన్నాడు మాతో అని మీకు రాదా ఆలోచన? చూడండి, బయట ఉరుముతున్నట్టుగా ఉంది, చూసారా? ప్రకృతి అంతా కన్నెర్ర చేస్తుందంట. ప్రకృతి కన్నెర్ర చేస్తుంది. ప్రకృతి కన్నెర్ర చేస్తుందంటే భయపడతారు అందరూ. మరి దేవుడు కన్నెర్ర చేస్తే మరి నీ పరిస్థితి ఏంటి? నువ్వు బతుకుంటుందా నీకు? బ్రతుకనేది ఉంటుందా నీకు? అందరూ అనుకుంటున్నారు ప్రకృతి కన్నెర్ర చేసింది అనుకుంటున్నారు. ప్రకృతికి కోపం వచ్చింది, అందుకే వర్షాలు ఫుల్ అవుతున్నాయి, పంటలంతా నాశనం అయిపోతున్నాయి అనుకుంటున్నారు. అసలు విషయం ఏంటంటే ప్రకృతితోనే పాపం చేసే దరిద్రులు ఉన్నారు ఈ రోజుల్లో. హల్లెలూయా. అందుకే ప్రకృతి సైతము దేవుణ్ణి అడిగిందంట, దేవా ఇలా చేస్తున్నారు ఏంటి నాయన అంటే, పో ఏం చేసుకుంటావో చేసుకోవాలని అనిందంట దేవుడు. అందుకే ఈరోజు ఎన్ని కష్టాలు అక్కడక్కడ మత్తయి సువార్తలో ఉంటుంది కదా, అక్కడక్కడ కరువులు, భూకంపాలు కలుగుతాయి, వర్షాలు, సునామీలు, తుఫానులు చెలరేగుతాయి. మొన్న పోయిన సంవత్సరంలో భయంకరమైన తుఫాన్ అండి. మా మంచిర్యాల ప్రాంతాన్ని అయితే మొత్తం ముంచేసింది. దేవునికి స్తోత్రం చెప్పాలి, ఎందుకంటే ఆ నీళ్ళలో మేము ఎక్కడికి కొట్టుకుపోలేదండి. హల్లెలూయా. పెద్ద పెద్ద డూప్లెక్స్లు, త్రీప్లెక్స్లు ఉన్న వాళ్ళు చిన్న చిన్న పూరి గుడిసెలకు వచ్చారు. నీళ్ళన్నీ నిండిపోతే ఆ బిల్డింగులను సైతం వదిలేసి చిన్న చిన్న గుడిసెలోకి వచ్చారు. తాటాకుల గుడిసెలోకి వచ్చారు అనేకులు, వేసుకొని అక్కడ ఉన్నారు. కానీ దేవుడు ఎందుకు నా పరిస్థితిని అలా తేలేదు అంటే నేనేం చేశాను? దేవునికి మొరపెట్టుతున్నాను. అయ్యా నాలో ఏ మలినములను, నాలో నీకు ఆయాసకరమైన కార్యములను తీసేయి. నీకు ఇష్టమైన వారిగా మమ్మల్ని, నా కుటుంబాన్ని ఉంచుకోగానే ఎక్కడైనా సరే నీకు వ్యతిరేకత మాలో ఉండకుండా చూడు ప్రభు అని మొరపెట్టడం నేర్చుకున్నాం మేమందరం. ఈ రోజుకి ప్రతిరోజు మనం మొరపెట్టాలి, ప్రతిరోజు మనం అడగాలి, అయ్యా నేను పాపినయ్యా, నేను పాపినయ్యా అని మొరపెట్టు. ఏంటి బ్రదర్ మేము పాపం ఏం చేసామంటారేమో, రోజు చేస్తాం. ఒక్కరన్నా అబద్ధం ఆడరా నాకు చెప్పండి? ఒక్క చిన్న అబద్ధమైన ఆడరు ఎవరు? ఇప్పుడు ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు, తమ్ముడు కొన్ని డబ్బులు ఏమైనా అంట, ఏమంటారు? ఉండి కూడా నా దగ్గర లేవన్నాయి అంటారు. ఉంటాయి జేబులు ఫుల్గా, కానీ నా దగ్గర లేవు అంటారు. అదేంటి నిజమా అబద్ధం? అది కూడా తప్పే. అందుకే మనము ఎవరైనా తప్పంటే పాపులము అని అర్థం. కాబట్టి మనం ప్రార్థించాలి, మనం మొరపెట్టాలి. మొదటిగా మనం ఏం చేయాలంటే మొరపెట్టాలి. రెండవదిగా ఏం చేయాలి? ప్రభువును వెతకాలి. మూడవదిగా చూసుకుంటే మరలా ఆ వాక్యం చదవండమ్మా, 40.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
సరే, ఇప్పుడు ఈయన ఎవరు అంటే మనము నమ్ముకోదగిన సహాయకుడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని నామం మహిమపరచండమ్మా. బలవంతంగా కొట్టొద్దు, బలవంతంగా కొట్టొద్దు, నిజంగా నమ్మి విశ్వసించి కొట్టాలి, నన్ను కాదు చప్పట్లు. అర్థమైందా? కాబట్టి ఈయన నమ్ముకోనదగిన సహాయకుడు. నాకు ఎవరు సహాయకులు లేరు అనుకోవద్దు. నీకు ఏ మనుషుడు సహాయం చేయకపోవచ్చు, నిన్ను ఏ మనుషుడు ఆదుకోకపోవచ్చు, నిన్ను ఏ మనుషుడు కనికరించకపోవచ్చు, కానీ నిన్ను ఆదరించేవాడు ఉన్నాడు ఆయన. ఆయనకు పేరుంది, ఆదరణకర్త. హల్లెలూయా. ఏం పేరండి ఆయన పేరు? ఆదరణకర్త. పాస్టర్లు కాదండి, దేవుడు ఆదరణకర్త. అందుకే ఆయననే మనము నమ్ముకోవాలి. ఆపత్కాలంలో నేను నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. మరి ఈ రోజు నుండైనా మన బ్రతికి ఇలాగే ఉండాలా? ఇంకా నేను మార్చుకోవద్దు. సంఘానికి సమయానికి రావాలిగా. సంఘానికి సమయానికి వస్తే మనకేం అనుగ్రహిస్తుందంటే ఒక క్రమశిక్షణ తెలుసుద్ది. మనం ఎప్పుడైతే ముందు మందిరానికి వెళ్ళి కూర్చుంటామో దేవునితో గడపడానికి సహాయం మనకి అవకాశం దొరికిద్దంట. దేవునితో మాట్లాడడానికి మనకు సమయం దొరికిద్దంట. దేవునితో గడపడానికి మనకు మంచి అవకాశం దొరికిద్దంట. ఏముందిలే వాక్యం గంట తర్వాత కదా అప్పుడు వెళ్దాంలే అని అనుకోకూడదు. దేవుని మాటల కొరకు ప్రయాసపడాలి, ఎక్కడ దొరుకుతాయా అని.
ఎక్కడ దొరుకుతాయి అని మనం ప్రయాసపడాలి. కానీ ఎప్పుడు విన్న వాక్యమే కదా, పలానా పాస్టర్ గారు మొన్న చెప్పారు వాక్యం, ఎప్పుడు వినేం చేద్దాంలే అని అనుకోకూడదు. ఏ సేవకుని ద్వారా దేవుడు ఏ మర్మాన్ని నీ ముందు పెడతాడో తెలీదు. ఇప్పుడు మనం చదువుతున్న ఈ వాక్యాలన్నీ కూడా మనం విన్నవే, మనం ధ్యానించినవే, మనం ఎన్నో స్థలాల్లో విన్నవే, ఏ దైవజనుని మనం నోట విన్నవే. కానీ ఈ రోజు ఇందులో నుండి ఇంకో కొత్త విషయాన్ని ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారు, ఆయనే మనకి ఎవరు? మీకు ఒక మంచి ప్రశ్న, ఆయన ఎవరండి? వాక్యం చదివాం, ఇప్పుడు వాక్యం చదివాం మనం. కీర్తన 46:1 చదివాం. సరే, నేను ముగిస్తాను, సమయం లేదు కనుక త్వరగా. మొదటిగా మనం మొరపెట్టాలి, రెండవదిగా ప్రభువుని ఏం చేయాలండి? వెతకాలి. మూడవదిగా ఆయనను నమ్ముకోవాలి. హల్లెలూయా. ఏం చేయాలి మూడవదిగా? ఎవరి నాన్న? మరి అదే దేవుణ్ణి నమ్ముకోవాలి మూడవదిగా. ఆయన నమ్ముకుంటే ఆయన నీ సహాయానికి వస్తాడు, ఆయన నీకు సహాయం చేయడానికి వస్తాడు ఖచ్చితంగా. నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నేను ఎన్నోసార్లు మోసపోయినప్పుడు ఇక ఏ దారి లేదు నాకు అనుకున్నప్పుడు నేను దేవుణ్ణి ఆశ్రయించాను. దేవుణ్ణి నమ్మా, అయ్యా ఈ కార్యం నీ వలన జరగాలి, ఇంకా లేదంటే లేదయ్యా అని చెప్పి నేను మొరపెట్టినప్పుడు దేవుడు నాకు చక్కటి సహాయాన్ని అందించాడు. హల్లెలూయా. అలాగే మీరు కూడా ప్రియమైన వారులారా, ఆయనను నమ్ముకోవడానికి ప్రయాసపడండి. ఏ మనుష్యుడు నీకు చేయడు మేలు, ఏ మనుషుడు నిన్ను ఆదరించడు, ఏ మనుషుడు నిన్ను కాపాడలేడు తెలుసా? ఆఖరికి డాక్టర్ కూడా ఏమంటాడు తెలుసా? మా ప్రయత్నం మేము చేస్తామని దేవుందయ్యా అంటాడు. అవునా కదా? మా ప్రయత్నం మేము చేస్తాం, తర్వాత దేవుందయ్యా అంటాడు ఏ డాక్టర్ అని. అవును, దేవుణ్ణి నమ్ముకో ఒకసారి. ఆయన నమ్ముకుంటే ఎంత మనకు ఇంకా జీవితాల్లో కొదువు అనేది ఉండదండి. చిన్న చిన్న శ్రమలు వస్తాయి కావచ్చు, పెద్ద పెద్ద శ్రమలు అలా నాకు జీవితాంతం ఉండవు. అయితే శ్రమలు రాకూడదు అనుకోకూడదండి. శ్రమలు రాకూడదు అనుకుంటే నువ్వు క్రైస్తవుడి కాదు, నువ్వు క్రైస్తవురాలివి కాదు ఇంకా. ఎందుకంటే యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, శ్రమానుభవం కొరకు మనుషులు పుట్టారంటే లోకంలో. ఒకవేళ మనకి శ్రమానుభవం లేదంటే దేవుని అద్భుత కార్యాలు మనము వివరించలేము. దేవుని ఆయన మనకు చేసిన అద్భుతమైన కార్యాలు మనం వివరించలేము. ఆయన గొప్పతనము మనము తెలుసుకోలేము, ఇతరులకి తెలియపరచలేము. హల్లెలూయా. మళ్ళొకసారి గట్టిగా బిగ్గరగా చెప్తాం, హల్లెలూయా.
అందుకనే మనకి శ్రమ రావాలి. శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? అయ్యా ఈ 2 రోజులు చాలు నాకు ఈ శ్రమ, ఈ 2 రోజులు చాలు, ఈ 3 రోజులు చాలు ఈ శ్రమ అనుకోకు. ఏం చేయాలి తెలుసా? అయ్యా ఈ శ్రమని తట్టుకునే శక్తిని నాకు దయచేయి, ఈ శ్రమను ఎదిరించే బలాన్ని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని నాకు దయచేయి. ఎక్కడ నీ విశ్వాసం కోల్పోకుండా చెయ్యి. ఈ శ్రమ ఉంచు, ఎంతకాలం ఉంచుతావో ఉంచు, కానీ దీన్ని తట్టుకునే శక్తిని నాకు దయచేయి అని చెప్పాలి. హల్లెలూయా. ఎంతమంది అనుభవంలో ఉన్నారు? నేనైతే ఉన్నా. ఆ అనుభవం నీలో ఉంటేనే ఒక గొప్ప సాక్షి సమూహముగా మార్చబడతావు కదా. ఆయన నమ్ముకున్న వాడేది చేయగలుగుతాడు, ఆయనకు మొరపెట్టేవాడేది చేయగలుగుతాడు, ఆయనను వెతికేవాడేది పని చేయగలుగుతాడు, ఆయన నమ్ముకున్న వాడే పని చేయగలుగుతాడు. మరి చివరికి ఇంకో మాట చూసుకొని మనం ముగించుకుందాం. యెషయా గ్రంథము 33 అధ్యాయము 2వ వచనం. యెషయా 33:2.
యెహోవా, నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము.
Praise the Lord. హల్లెలూయా. యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు కనికరముంచి ఉదయకాలమున వారికి బావుగాను ఆపత్కాలమున మాకు రక్షణ ఆధారముగా ఉండుము.
బాహువుగాను ఉండుము.
ఇప్పుడు చెప్పండి, ఎవరు రక్షణ ఆధారంగా ఉంటారు నీకు?
దేవుడు యేసు.
మీ అక్క ఉండదు, మీ చెల్లి ఉండదు, మీ అమ్మ ఉండదు, మీ నాయన ఉండడు, అన్నదమ్ములు ఉండరు, ఎవరు ఉండరు. ఎవరు ఉంటారు నీకు రక్షణ ఆధారంగా? దేవుడు ఒక్కడే నీకు ఉంటాడు. దేవుడు ఒక్కడే నన్ను రక్షించేవాడు, దేవుడు ఒక్కడే నిన్ను కాపాడేవాడు, దేవుడు ఒక్కడే నిన్ను కనికరించేవాడు. ఈ లోకంలో ఏ మనుషుడు నిన్ను కాపాడలేడు, ఈ లోకంలో ఏ మనుషుడు నిన్ను విడిపించలేడు. ఎవరు చేయగలుగుతారు అంటే, హల్లెలూయా, ఎవరు చేయగలుగుతారు అంటే దేవుడు ఒకడే. అమ్మ మరొకసారి ఒక మాట చదవండి.
యెహోవా, నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము.
రక్షణ ఆధారముగా ఉండుము. ఇక్కడ మొర పెడతా ఉన్నాడు ఈయన ఆయన. మరి నీ మొర ఎలా ఉంది? నీ మొర ఎలా ఉంది ప్రభువా? కొంతమంది మొర చెప్తాను వినండి. కొంతమంది మొర ఎలా ఉంటుందంటే, ప్రభువా మా పక్కింటి ఆవిడ 10,000 రూపాయలు చీర కొనుక్కుంది నాయన, నాకు 12,000 రూపాయలు చీర నాయన కావాలంట. ఇక పురుషులు చేస్తారు ప్రార్థన. ప్రభువా నాతో పని చేసేవాడు 1,70,000 రూపాయలు బండి కొన్నాడు, నేనైతే 4,70,000 బండి కొన్నాను నాయన.
ఎందుకంటే పనికి మాలిన మొర. నీ మొర ఆయనకి ఎట్లా ఉండాలంటే ఇంపైన సువాసన ఉండాలంట. నువ్వు అడిగేది న్యాయంగా ఉందనుకో, దేవుడు నీకు ఇస్తాడు ఖచ్చితంగా. నమ్మిన వాళ్ళు ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
నమ్మక అది దేవునికి ఇష్టకరంగా ఉంటే నువ్వు అడిగింది ఇస్తాడు. నువ్వు అడిగిందే కాదు, నువ్వు అడిగిన దానికంటే రెట్టింపుగా నీకు ఇస్తాడు. హల్లెలూయా. సొలొమోను రాజు అంటున్నాడు, అయ్యా నాకు ఆస్తులు అంతస్తులు అని అడగలేదు. ఏమడిగాడు?
జ్ఞానాన్ని.
జ్ఞాన వివేచనలు దయచేయను ఆయన అన్నాడు. ఏమన్నాడు? ఆశీర్వాదం అడగల, డబ్బు అడగల, కార్లు బంగ్లాలు బంగారం అడగల. ఏమడిగాడు? జ్ఞానం కావాలి నాయన అన్నాడు. అంతే. జ్ఞానం దయచేయి అంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆహా, నా కుమారుడు జ్ఞానాన్ని మాత్రమే కోరుతున్నాడని జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడు. హల్లెలూయా. నువ్వు అడిగేది న్యాయంగా ఉంటే దేవుడు అలా ఆశీర్వదిస్తాడు నిన్ను. ఇప్పుడు ఆయన రక్షణ ఆధారంగా మనకు ఉండాలంటే మనం ఏం చేయాలి? మనము ఆయనను అడిగే విధానంలో మనం అడగాలి. లేకపోతే మనం పెట్టే మొర వృధా. ఎందుకంటే మనం పెట్టే మొర ఏమైపోద్ది? వృధా అయిపోద్ది. మరి మూడోదిగా మనం ఏం చేయాలి? మరలా ఒకసారి చదవండమ్మా, నేను ముగిస్తాను ఇంకా.
యెహోవా, నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను, ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము.
చూడు, ఇది నాలుగవదిగా మనం ఏం చేయాలంటే యెహోవా కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమంది కనిపెడుతున్నారు? చాలా మంది కనిపెడతారు. మా పక్కింటి ఆవిడ ఏం చేస్తుంది అని చూస్తారు చాలా మంది. మా ఎదురింటి ఆవిడ ఏం చేస్తుందండి అని చూస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకండి? కానీ మనం ఎవరి కొరకు కనిపెట్టాలి? పాయింట్. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఏం పొందుతారంట? నూతన బలాన్ని పొందుకుంటారు. ఎంతమందికి ఆ బలం కావాలి? మీకు ఎవరు వద్దా? ఎవరు వద్దా? మీకు కావాలంటే మరి చేతులు ఉన్నాయి అమ్మ. నాకంటే చేతులు సరిగా పనిచేయవు, మీకేమైందమ్మా? నాకైతే నూతన బలం కావాలి అంటారు, కానీ నూతన బలం కాదు. చాలా మంది అంటారా, ఏసయ్యా పాస్టర్ గారు అలాగే చెప్తారు కానీ నేను అడిగింది అయితే నాకు ఈ ప్రభు అంటారు చాలా మంది. నీకు అడిగింది కావాలంటే ఇప్పుడు నేను చెప్పే పాయింట్లకు రావాలి మీరు. ఈ 4 పాయింట్లు ఇప్పుడు మరలా నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను. నేను చెప్పను, మీరే చెప్పాలి. మొదటిగా ఏం చేయాలి?
మొరపెట్టాలి,
రెండోదిగా,
ప్రభువును వెతకాలి, ఆయన నమ్ముకోవాలి.
మూడోదిగా, నాలుగోదిగా.
అమ్మా ఎవరు చెప్తున్నారు మీరు కాసేపు ఆగండి, ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వద్దాం. మీ సంగతి ఏంటి చెప్పండి. ఏం చేయాలి మొదటిగా? ఏం చేయాలి? అయిపోయిందా వాక్యం? ఏ ఫ్రిడ్జ్లో పెట్టారో ఏ బీరువాలో పెట్టారో చెప్పిన వాక్యాన్ని గురించి తెలియదు కానీ అయిపోయింది. ఎవరైనా ఫోన్ టైం చేస్తాంటే ఆ టైం కరెక్ట్గా చూస్తామండి ఫోన్ మనం. మరి అంత జ్ఞానం ఉన్నప్పుడు బైబిల్లో మనం విన్న వాక్యాలు కూడా అంతే ఆసక్తితో వినాలి. మరలా అడుగుతాను చెప్పండి. ఇప్పుడు సిస్టర్ గారు చెప్తారు, తర్వాత మీరు చెప్పాలి. సిస్టర్ చెప్పండి అమ్మా. మొదటిగా,
మొరపెట్టాలి,
రెండోదిగా,
వెనక ప్రభువుని వెతకాలి,
మూడోదిగా,
ఆయన నమ్ముకోవాలి,
నాలుగోదిగా
కనిపెట్టుకోవాలి, యెహోవా కొరకు కనిపెట్టాలి,
ఎదురు చూడాలి ఆయన కోసం, ఆయన కొరకు కనిపెట్టి చూడాలి. అయితే ఇప్పుడు చెప్పండి, రెడీ? 1 2 3 స్టార్ట్. చెప్పండి. ఇంకా రేపు ఈ టైం అయ్యేదాకా వదిలిపెట్టని చెప్తున్నా నేను. నన్ను ఆయన కొట్టినా మంచిది పాస్టర్ గారు. చెప్పండి, నేను చెప్పను, వదిలిపెట్టను. విన్న వాక్యాన్ని వ్యర్థంగా పోగొడితే నేను ఊరుకోను. చెప్పండి,
మొరపెట్టాలి,
ఒక రెండు విషయాలు నేను చెప్పలేరు. చెప్పండి అమ్మా తల్లుగారు.
మొరపెట్టాలి, ఆయన కోసం మొరపెట్టాలి.
అమ్మా రైట్ సైడ్లో ఉన్న వాళ్ళు ఆగండి కొంచెం, లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు కొంచెం నాకు చెప్పండి. జాష్ ఎక్కడ ఉన్నాడు?
మీటింగ్ దగ్గర
చెప్పాలి. పాపం బ్రదర్ అడుగుతానని బయట నిలబడ్డాడు. ఇది చూడండి. రెండు విషయాలు చెప్తే నేను ముగిస్తాను, నాకు పని ఉంది, నేను వెళ్తాను బయటికి. అమ్మ చెప్పండి ప్లీజ్. ఆ వాక్యము ఫలించింది అన్న ఒక సంతోషం నాకు వస్తుంది. రెండు విషయాలండి అమ్మా. అమ్మా అది లాస్ట్ అనుకుంటున్నా. అమ్మా మన విశ్వాసం కింద నుండి పైకి రాదు, పై నుండి కిందకి వస్తున్నారా? ఇక్కడ నుండి పైకి వస్తాం. చిన్నగా ఉన్నవాడు పెద్దగా అవుతాడు కానీ పెద్దగా ఉన్నవాడు చిన్నగా అవడే. చెప్పండి
మొరపెట్టాలి,
చెప్పండి. సరే, మీకు మంచి ఆఫర్ ఇస్తానేనండి, నేను చెప్తాను, లాస్ట్ చెప్పండి. మొదటిగా ఏం చేయాలి? మీ దెబ్బకి నేనే మర్చిపోయాను చూడండి.
మొరపెట్టాలి.
మొరపెట్టాలి. రెండవదిగా ప్రభువుని వెతకాలి. మూడవదిగా ఆయన నమ్ముకోవాలి.
ఆయన నమ్ముకోవాలి.
నాలుగవదిగా
యెహోవా కొరకు కనిపెట్టుకోవాలి.
ఆమె చెప్పిన తర్వాత ఇక మీరెందుకండి? సంఘంలో ఆమె ఒకతే ఉందా? చెప్పండి అమ్మా దయచేసి, ఒక రెండు విషయాలు అంతే. బ్రదర్స్ మీరే చిన్న విషయం ఒకటి చెప్పండి, నేను వదిలేస్తాను. మొదటిగా మొరపెట్టాలి, రెండవదిగా, మూడవది, నాలుగవదిగా, అంతే. ముచ్చటగా మూడు, ముచ్చటగా మూడు అయిపోయింది. చాలమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మాటల వల్ల ఎవరైనా బాధపడి ఉంటే దయచేసి క్షమించండి. దేవుడు ఈ విన్న వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ప్రతి హృదయంలో ఫలింపజేయగాక. అవకాశం ఇచ్చిన విజయ గారికి ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు.